Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మనము పిల్లలకి అప్పటికప్పుడే స్నాక్లోకి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, అప్పుడు మనం ఈజీగా అయితే బొరుగులు ఉంటాయి, ఇలా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. ఇవి వీటి కోసం మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి నాలుగు పచ్చిమిర్చి మిరపకాయలు అయితే తీసుకొని వాటిని కట్ చేసి పెట్టుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అయితే ఇది నేను దంచి పేస్ట్ లాగా అయితే తీసుకున్నానండి. ఇది వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ అనేది మాత్రం వస్తుంది. ఒక బాండీలోకి అయితే ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్న తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఫస్ట్ మనం జీలకర్ర అయితే వేసుకోవాలి. కొన్ని కట్ చేసిన పచ్చిమిర్చి ఇలా వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాబట్టి కొంచెం చిటపట్లాడుతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే పల్లీలు వేసుకోవాలి. ఇందాక దంచి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకోవాలి. పల్లీలు మాడకుండా అయితే చూసుకోవాలండి, ఎందుకంటే పల్లీలు మాడితే మనకు టేస్ట్ అనేది బాగుండదు. లాస్ట్లో అయితే మనము పుట్నాలని వేసుకోవాలి, పుట్నాల పప్పుని. అవి ఫస్టే వేస్తే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. మనకు ఇందులో అయితే ఎక్కువ సాల్ట్ పట్టదండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకున్నాను. ఇందులోకి నేను కొంచెం అయితే షుగర్ వేసుకున్నాను, కొంచెం అయితే వేసుకున్నానండి. అటుకులు కూడా కొన్ని వేసుకుంటున్నాను, దొడ్డటుకులు అండి. వీటిని అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేయలేదు, ఇందులోనే కొంచెం ఆయిల్ అనేది పక్కకు అలా తీసుకొని దీంట్లోకి కొన్ని అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా కలిపేసుకున్నానండి అన్నీ. నేనైతే కర్నూలు బొరుగులు అయితే వాడుతున్నానండి ఇందులోకి. ఇవి బాగుంటాయి కదా, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నేనైతే ఇవి వాడతా, ఇవి యూస్ చేస్తానండి. ఇందులో రెండు రకాలు ఉంటాయి కాబట్టి నేనైతే ఇవైతే యూస్ చేస్తానండి. ఇందాక మొత్తం చేసి పెట్టుకున్నది ఇందులో ఒక వేరే ప్లే బాండీలోకి అయితే మార్చుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. కనుక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.